నమస్తే. గత ప్రభుత్వం ఏ ఉద్యోగాలు ఇవ్వలేదంటూ ప్రచారం చేసి పదవిని ఆశించి ఇచ్చిన హామీలు చాలా ఉన్నాయి. డిసెంబర్ నైన్త్కి కొన్ని పూర్తి చేస్తామన్నారు, చేయలేకపోయారు. మరి అందులో భాగంగానే నిరుద్యోగ యువతను ఈ ప్రభుత్వం ఉద్యోగాలను ఇవ్వట్లేదు, మమ్మల్ని గెలిపించండి, మేము సంవత్సరంలోగా రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తామన్నారు, కానీ ఇవ్వలేదు. మరి రెండు లక్షల ఉద్యోగాలు అటు పోనివ్వండి, ఇప్పుడు వారు ఇచ్చిన ఉద్యోగాలు అంటే పోయిన ప్రభుత్వము రిక్రూట్ చేసిన వారిని ఇప్పుడు రీసెంట్లీగా తీసుకుని మేము ఉద్యోగాలు ఇచ్చినామంటున్నారు. ఇది ఎంతవరకు సబబు? మీరు ఏవైతే ఇస్తానన్నారో వాటిని ఉద్యోగాలు అంటారు కదా, అంటే మీరు ఇచ్చినవిగా పరిగణించాలి కదా. ఎందుకంటున్నామంటే రీసెంట్లీగా మోతీలాల్ గారు నిరాహార నిరాహార దీక్ష చేస్తూ గాంధీ హాస్పిటల్లో ఇప్పుడు ట్రీట్మెంట్ పొందే పరిస్థితి కనబడతా ఉన్నది. మరి అలాంటి వారు ఎంతమందిని మీరు మోసం చేశారు? అలాంటి వారిని మీరు ఎంతమందిని మోసం చేశారు? మరి అట్లనే మీకందరికీ ఉద్యోగాలు వచ్చినాయి, మీకందరికీ ఉద్యోగాలు వచ్చినాయి, మీరందరూ కూడా తలో ఉద్యోగాల్లో ఉన్నారు. అటు ఎమ్మెల్యేగాను, ఇటు ఎంపీగాను, ఇటు ఎమ్మెల్సీగాను ప్రజల్ని ప్రజల్ని మభ్యపెట్టి ఓట్లు దండుకొని ప్రభుత్వాన్ని ఏర్పరచుకుంటారు అంటున్నారు కదా. ఆరు నెలల్లో ఏం పని అవుతుంది అనేసి అన్నవారు మీరు ఏ పని కానప్పుడు మరి మొన్నటి రోజున సీతారామ ప్రాజెక్ట్ ఎట్లా కంప్లీట్ అయింది అంటే అది కూడా వేరే వాళ్ళది అన్నట్టే కదా. అదేవిధంగా కొన్ని నర్సింగ్ ఉద్యోగాలను ఇచ్చిండ్రు, అవి మీవి కాదు కదా, వేరే ప్రభుత్వం వాటిని రిక్రూట్ చేసి పోతే మీ ప్రభుత్వం అప్పుడు ఉంది వచ్చిన సందర్భంలో అవి మీ దగ్గర ఉన్నాయి కాబట్టి, అవి మీ చేతిలోకి వచ్చినాయి కాబట్టి మీరు ఇచ్చిన అంతే తప్ప మీరు ప్రత్యేకించి మీరు రిక్రూట్ చేసినవి కాదు. మరి మీరు రిక్రూట్ చేసి మీరు ఉద్యోగాల్ని కల్పిస్తే మీరు ఇచ్చినవి అయితే మీ మాట మీరు నిలబెట్టుకోండి. వేరే ప్రభుత్వాలు మిమ్మల్ని అనడం ఎందుకు? మీరు చిన్నబుచ్చుకోవడం ఎందుకు? మీరు చిన్నబోవడం ఎందుకు? ఒకరిని అలేలాగుండాలి కానీ మిమ్మల్ని ఒకరంటే పడే పరిస్థితుల్లో ప్రభుత్వాలు ఉండడం ఎంతవరకు కరెక్ట్?
మరి దీని మీద మీరు ఆలోచించి ఖచ్చితంగా రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తే బాగుంటుంది. జనాభా పెరిగింది కాబట్టి పొట్టకొట్టి కోసం ఏదో ఒక పని చేసుకోవాలి. అటు పని చేసుకుందామంటే పని లేదు. చదువుకొని చాలామంది విద్యార్థులు రోడ్లపైన తిరుగుతున్న పరిస్థితి. ఇట్లా ఉద్యోగాలు లేకపోవడం వల్ల ఖాళీగా ఉండి ఏం చేయాలో తెలియక అటు దొంగలుగా, అటు రౌడీలుగా తయారవుతున్న పరిస్థితి. మరి ప్రభుత్వం దీనికి ఏదో ఒక ప్రభుత్వం దీనికి ఏదో ఒక పరిష్కారం అయితే చేయాలి కదా. మరి ఆ బాటలో మీరు ఉంటామని ఆ బాటలో మీరు ఉంటారని ఆశిస్తున్నారు ప్రజలు.